బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కూర వరకు ఇవాళ సింగరేణిని భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణ చేస్తుంది ప్రైవేట్ పర్యటన చేస్తుందని చెప్పి ఒక తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు లోపట ప్రజల్లో ఒక అయోమ సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు రాముగుండము పర్యటన సందర్భంగా నరేంద్ర మోడీ గారు పూర్తి స్పష్టం చేశారు ఒక ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు రాముగుండంకి వచ్చి సింగరేణి ప్రైవేట్ పరం చేయము చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు రెండు ప్రభుత్వాలు కలిస్తనే సహకరించుకుంట అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం వాటా ఉంది కేంద్ర ప్రభుత్వానికి నలభై తొమ్మిది శాతం వాటా ఉంది అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం అందున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది కానీ కావాలనేది తప్పుడు ప్రచారం ఇలా కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ విషయంలో చేస్తున్న సింగరేణి ఎప్పుడు స్పందించలే ఏ రోజు కాంగ్రెస్ పార్టీ అప్పుడు మాట్లాడలే ఆ రోజు అడ్డుకున్నది బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి స్థాయి లాంటి వ్యక్తితో అలా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం చేస్తున్న సింగరేణిలో జరిగి అక్రమ విషయంలో మాట్లాడడం జరిగింది ఇవాళ ఓపెన్ గా తీసేస్తాం తొంభై వేల ఉద్యోగాలు సృష్టిస్తాం అని చెప్పాడు అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ గారు ఇలా దాదాపు ముప్పై వేల మంది కార్మికులు తొలగించారు కాంట్రాక్ట్ అన్న పదమూడు అనేది అప్పుడు రాష్ట్ర అప్పటి రాష్ట ముఖ్యమంత్రి పూర్తిగా కంట్రాక్ట్ మైజ్ చేశారు అవుట్ సోర్సింగ్ వాళ్ళు పెట్టి చేస్తున్నారు ఇవాళ ఇవాళ రెండు వేల గతంలో చట్టం చేసినప్పుడు కూడా ఈ గనులను ఎవరితో బ్లాక్ లిస్ట్ లో ఉన్నాయో గనులను వాటిని రాష్ట్ర ప్రభుత్వం కోరితే తిరిగి అప్పగించే విధంగా ఆ చట్టంలో రూపొందించిన చట్టం ఉంది అలా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి తాడిచర్లను ఏపీ జన్కి ఒగిస్తే వారు బీఆర్ఎస్ పార్టీ అప్పుడు తీసుకున్నాయి కదా ప్రైవేట్ వ్యక్తులకి కదా ప్రైవేట్ వ్యక్తులకు అప్పయ్యింది కదా పూర్తిగా సింగరేణి ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకు అప్పందే కేసీఆర్ ఆయన కుటుంబ లాభం పొందాలే కాంట్రాక్టర్ లాభం పొందాలి కమిషన్ వాళ్ళ గతంలో ఈ ఆరు జిల్లాలు సింగరేణి కుటుంబాలతో కార్మిక కుటుంబాలతో వల్ల ఇలా కేసీఆర్ అనే మూర్ఖని వల్ల ఆయన మూర్ఖతో పాలోచన వల్ల స్వలాభం స్వలాభం కోసం ఇవాళ సింగరేణిని ఏటీఎం గా మార్చుకుని ఎప్పుడు పైసలు అవసరం ఉంటే ఎప్పుడు ఎన్నికల ఖర్చు కానీ పార్టీల ఖర్చులు కానీ దేని కొడితే దానికి ఇవాళ సింగరేణిని ఉపయోగించుకోవడం ఏటీఎం ఉపయోగించుకోవడం కాబట్టి ఈ ఆరు జిల్లాలు ఇలా కళా విహీనంగా మారిన వాళ్ళ వాళ్ళ కుటుంబాలు హరిఘోష పడుతున్నాయి కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఇలా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీకు నియత్తు నిజాయితీ ఉంటే సింగరేణి మీద ప్రేమ శ్రద్ధ ఉంటే సింగరేణి కార్మికుల మీద మంచి ఆలోచన మీకు ఉంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి మీద మీరు విచారణ కోరండి నేను ఒక డిబేట్ లో చూస్తాం నిన్న వైఎస్ కుమార్ గారు డిబేట్ లో పాల్గొన్నప్పుడు నాయకుడు చూడలేక నేను మేము సిబిఐ విచారణ కోరుతాం అన్నారు మీరు గతంలో జరిగినటువంటి అక్రమాల మీద సిబిఐ విచారణ కోరే దమ్మ మీకు ఉందా నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు సిబిఐ విచారణకు మేము సిద్ధము కోరుతాము లెటర్ రాస్తామని చెప్పన్నారు దానికి మీరు కట్టుబడి ఉన్నారా భారతీయ జనతా పార్టీ పక్క విచారణ చేస్తాం కాబట్టి గతంలో కేసీఆర్ కుటుంబం ఏ విధంగా తిన లాలూచిపడి సింగరేణి నష్టాలకు గురి చేసి సలాభం కోసం ఏ విధంగా పుట్టుబడి పైసలు చంపిందో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ శిక్షణ పొందింది ఇలా ఏ స్కామ్ చూడండి అంత బీఆర్ఎస్ పార్టీ సిట్ వేసింది అనేక అంశాల మీద నయం కేసు కానీ మియాపూర్ భూముల కేసు కానీ డ్రగ్స్ కేసు కానీ పేపర్ లీకేజ్ కేసు కానీ ఇట్లా అనేక కేసులను సిట్ చేసారు అవి అటే పోయినాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదే ఫోన్ ట్యాపింగ్ అన్నారు అడ్రస్ పోయింది కాళేశ్వరం అటే వీకింది ఇప్పుడు సిగరేణి మళ్ళీ దాంట్లో కేసీఆర్ ఏ విధంగా లాభం పొందిండో ఆ విధంగా లాభం పొందాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది తప్ప ఇలా వేరే ఆలోచన ఉండట్లేదు కానీ భారతీయ జనతా పార్టీని భదనా చేసే ప్రతి చేస్తే కార్మికులు అమ్మే స్థితిలో లేరు మేము స్పష్టం చేస్తున్నాం సింగరేణిని ప్రైవేటీకరణ చేయడం చేయడం కేంద్ర ప్రభుత్వంతో సాధ్యం కాదు దాన్ని ఆలోచించాలని కోరుతానండి